సుమారుగా సెవెన్ టైంలో సాయంత్రం టైంలో మన చంద్రశేఖరపురం కాస్ రోడ్ నుంచి నెల్లూరు వచ్చే రీట్లో కొందరున్నాం మన మీద దూరంలో ముందున్న నెల్లూరు వెళ్తున్న ముందున్న టిప్పర్ని వెనక నుంచి లోవర్ స్పీడ్తో వచ్చేసి అహ్మద్ అన్వర్ డ్రైవింగ్ చేస్తుండగా దాని పక్కన రంగనాథ్ అనేది పిల్లోడు ఇద్దరు గీతాంజలిలో బీటెక్ పోటీ అడుగుతున్నారు తన నుంచి ఉదయం ఏదో బెట్రగుంటలో ఫంక్షన్ ఉంది పార్టీ ఉందని చెప్పేసి ఆ పార్టీ చేసుకొని ఇద్దరు వచ్చేటప్పుడు ఓవర్ స్పీడ్ అయ్యి ఉన్న చెప్పలని పట్టడం వలన స్పాట్లోనే డ్రైవరు డ్రైవరు డ్రైవింగ్ సీట్లో ఉన్న అహ్మోదానవారు చనిపోయినారు పక్కనే ఉన్న రంగనాథికి ఎటువంటి దెబ్బలు తగలేదు అతను పక్కన నచ్చిన రిపోర్ట్ పక్కన వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగిస్తాం